కొన్ని జీవితాలు నిత్యం మన కళ్ళ ముందే కనపడుతున్నా పెద్దగా పట్టింపుండదు. అవి సహజమే అనుకునే ఆలోచన చాలా మందిలో ఉంటుంది. ఎక్కడో ఒక సంఘటన మన మనసుల్ని కలుక్కుమని తట్టినట్లు రోజువారీ దీనాభరిత జీవుల బతుకులు మన హృదయాలను అంతగా తాకవు. నిత్యం మన ఇళ్ల ముందు, మన వీధుల్లో, మన రోడ్ల మీద కనబడుతున్న వాళ్ళ బతుకులు ఎట్లా ఉంటాయో అనే తలంపే రాదు. ఎందుకంటే అది సహజమే అనే భావన మన మనసులో ఉండటమే కారణం. ఈ దేశంలో కుల నిర్మాణ అంతస్తుల వివక్ష పనిలో కూడా ఉంటుంది అనడానికి ఉత్తమ ఉదాహరణ మున్సిపాలిటీ, పంచాయతీ కార్మికుల్లో నూటికి తొంభై ఐదు శాతంగా పారిశుధ్య కార్మికులు దళిత కులాలకు చెందిన వాళ్లే ఉండటం. గ్రామ పంచాయతీల్లో, మున్సిపాలిటీలో వివిధ స్థాయిల్లో కార్మికులుగా ఉంటారు. కానీ పారిశుధ్య కార్మికులుగా మాత్రం కింది కులాలకు చెందిన దళితులే అధికం. ఈ వివక్ష ఇంకా కిందకి దిగి స్త్రీ పురుష వివక్ష దాకా పోతుంది. అందుకు కారణం కొన్ని పనులు నీచమైనవి. ఆ నీచమైన పనులు సమాజ నిర్మాణపు అంతస్తుల్లో అట్టడుగున ఉన్నవాళ్లే చెయ్యాలనే నీచమైన ఆలోచన వల్లే. దీనికి సాక్ష్యం కావాలంటే ఒకసారి ప్రభుత్వ శాశ్వత నియామకం కింద పారిశుధ్య కార్మికుల నియామక ప్రకటన ఇచ్చి చూడమనండి. ఖచ్చితంగా వాళ్ళ హాజరును నిరంతరం పర్యవేక్షించే వ్యవస్థ ఉంటది అంటే ఎంతమంది ఆధిపత్య కులాలు లేదా సామాజికంగా ఎదిగిన కులాల వ్యక్తులు అప్లై చేస్తారో తెలుస్తుంది. అప్పుడు నీచంగా చూడబడే పనులు సామాజికంగా కొన్ని కులాలకే చెందిన పనులుగా సమాజం, పాలకులు భావిస్తున్నారో లేదో తేటతెల్లమవుతుంది.